శ్రీ గురుభ్యో నమః. మాల ధరించిన అయ్యప్ప స్వాములు దీక్షా సమయంలో స్నానం విషయంలో చాలా కఠినంగా ఉంటారు. కన్యస్వాములు, చిన్నపిల్లలు అందరూ కూడా చలికాలం ఉదయం చన్నీటితోటే స్నానం చేస్తారు. అందరికీ ఈ చన్నీటితో స్నానం చేయడం పడకపోవచ్చు. ఊపిరితిత్తుకు సంబంధించినటువంటి వ్యాధులు ఉన్న వారికి చన్నీటి స్నానం తగదు. అలాంటి వారు సంకోచం చెందవద్దు. ఎందుకంటే అగస్త్యుడు రాజశేఖర పాండ్యన్కి అయ్యప్ప దీక్షా విధానం చెప్పే సమయంలో ఇలా అన్నారు: తైలం శుద్ధజలం చైవ ఉష్ణోదకమేవచ భాండ స్నానం కంఠస్నానం పంచస్నానం అనుక్రమాత్. అనగా తైల స్నానం అంటే తైలాభ్యంగన స్నానము, శుద్ధ జలం అంటే శుద్ధ నీటితో చేసే స్నానము, ఉష్ణోదకం అంటే వేడి నీటితో చేసేటటువంటి స్నానము, భాండ స్నానం అంటే నీటి తొట్టిలో చేసేటటువంటి స్నానము, కంఠ స్నానం అంటే కంఠం వరకు చేసేటటువంటి స్నానం. ఈ 5 స్నానాలలో ఏది చేసినా సరే దీక్షలో పనికి వస్తుంది అని చెప్పి అగస్త్యులు వారు చెప్పారు. అందుచేత వేడి నీటితో స్నానం చేయడంలో తప్పు లేదు. స్వాములు అందరూ కూడా మీ ఆరోగ్యం సహకరించని సమయంలో వేడి నీటితో స్నానం చేయవచ్చు. స్వస్తి.